చేయాలో మీకు అందరికీ.
బాపట్ల జిల్లాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలతో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది చేత స్వయంగా జాతీయ సమైక్యత ప్రతిజ్ఞ చేయించి అనంతరం జెండా ఊపి S P Umamaheshwar I P S run for unity కార్యక్రమాన్ని ప్రారంభించారు. RashtriyaEktaDiwas కార్యక్రమాన్ని BapatlaPolice ప్రధాన కార్యాలయం వద్ద నిర్వహించారు. ఉమామహేశ్వర్ మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ప్రారంభమైన PoliceAmaraveerula సంస్మరణ వారోత్సవాలు ముగుస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు Bapatla D S P G Ramanjaneyulu, C C S D S P P Jagadish Naik, A R D S P P Vijayasarathi తదితరులు పాల్గొన్నారు.
వల్లభాయ్ పటేల్ గారి జయంతిని పురస్కరించుకొని మనం ఈ RashtriyaEktaDiwas యూనిటీ ఆఫ్ ఇండియా కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశ చరిత్రలో ఒక అపూర్వమైనటువంటి నాయకుడు. ఆయన యొక్క దూరదృష్టి, ధైర్యం, సంకల్పంతోనే స్వతంత్రం తర్వాత దేశంలోని ఐదు వందల అరవై సంస్థానాలని ఏకం చేసి ఒక యునైటెడ్ ఇండియాని ఆయన నిర్మించడం, ఆ నిర్మాణానికి పునాది వేయడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక అంశాన్ని గట్టిగా నమ్మారు. అది ఐక్యత లేకుండా బలం లేదు, బలం లేకుండా పురోగతి లేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశ చరిత్రలో నాయకుడు.